హాయ్ అండి అందరికీ. ఒక కప్పు పల్లీలతో రెండు రకాల స్నాక్స్ చేసేసుకుందాము. అందులో ఫస్ట్ వచ్చేసి సాల్టెడ్ పీనట్స్. దానికోసం ముందుగా గిన్నె తీసుకొని 2 కప్పులు నీళ్ళు పోసుకొని తగినంత ఉప్పు వేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టేసుకొని మూత పెట్టి నీటిని బాగా మరిగించేసుకోవాలి. నీళ్ళు ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక కప్పు పల్లీల వరకు నీళ్ళలో వేసేసుకోవాలి. ఇలా పల్లీలు వేసేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత పల్లీలు మనకి ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడు పల్లీల్లోంచి నీటిని వేరు చేసేద్దాము. ఇలాగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఈ పల్లీల్ని కొంచెం సేపు ఆరబెట్టుకుందాము. ఇప్పుడు మందపాటి బాండీ తీసుకొని అందులోకి సాల్ట్ వేసేసుకొని 5 నుంచి 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించేసుకోవాలి. ఇప్పుడు ఆరిపోయిన పల్లీల్ని కొంచెం కొంచెం ఈ సాల్ట్లో వేసేసుకొని మీడియం నుంచి లో ఫ్లేమ్ మీదకి అడ్జస్ట్ చేసుకుంటూ పల్లీని వేయించేసుకోవాలి. ఎప్పుడు దాకా వేయించేసుకోవాలి అంటే పల్లీలు అనేవి కొంచెం గట్టిపడేంత వరకు వేయించుకోవాలి. పల్లీల్ని మనం నలిపితే పొట్టు ఊడిపోవాలి, అప్పుడు దాకా వేయించేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ పల్లీలు ఇంకా వేగలేదు, అందుకే ఇంకొక 5 నిమిషాలు వేయించేసుకుంటున్నాను. ఇలాగ పల్లీలన్నీ వేగిపోయిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా సాల్ట్ అనేది రాకుండా పల్లీలు బయటికి తీసేసుకోవాలి. అంతే అండి, మన సాల్టెడ్ పీనట్స్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు peanut chat రెడీ చేసుకుందాము. దానికోసము ఒక అరకప్పు పల్లీల్ని నీళ్ళల్లో వేసేసుకొని 10 నిమిషాలు ఉడికించేసుకోవాలి. ఇలా ఉడికిన పల్లీల్ని ఒక గిన్నెలో వేసేసుకొని సన్నటి ఉల్లిపాయ తరుగు, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, అలాగే సన్నటి కొత్తిమీర తరుగు, క్యారెట్ తురుము, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అలాగే కొంచెం నిమ్మరసం పిండేసుకొని చివరగా సాల్ట్ వేసుకొని కలిపేసుకుంటే మన peanut chat రెడీ అయిపోయినట్టే. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ ఈ విధంగా స్నాక్స్ చేసి పెట్టండి. ఒక కప్పు పల్లీల్లో 38 గ్రాముల ప్రోటీన్స్ ఉంటాయి. అందరు తప్పకుండా ఒకసారి ట్రై చేసేయండి. Thanks for watching.